హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో తొలి ఏకాదశి స్పెషల్ ఆరిదుండు చూపిస్తానండి. చూడండి, స్టవ్ పైన గిన్నె పెట్టి నేను ఒక గ్లాసు బావు నీళ్ళు వేస్తున్నాను. గ్లాస్ పిండి వేస్తానండి. బెల్లం తాలికలు కూడా అంటారండి వీటిని, మేమైతే ఆరిది అంటాము. చూడండి, నీళ్ళు ఎలా మరుగుతున్నాయి కదా, కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసానండి. చూడండి, ఒక గ్లాస్ పిండి వేసాను నేను. వేసి బాగా తిప్పాలి, పిండి బాగా ఉక్కాలండి ఇది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచాలండి. కొద్దిగా నెయ్యి వేసి బాగా ఉక్కుతుందండి పిండి అలా మూత పెడితేనే. చూడండి, పిండి రెడీ అయిపోయింది. కింద దింపేసుకోవచ్చు. ఇప్పుడు దింపినాక కూడా మూత పెట్టి అలా ఉంచాలండి, బాగా మంచిగా ఉక్కుతుంది పిండి అంతానే. మళ్ళీ స్టవ్ పైన నేను ఇందులోనే ఆరి చేస్తానండి. ఇప్పుడు బెల్లం కూడా ఒక గ్లాసున్నర బెల్లం తీసుకున్నానండి. గ్లాస్ పిండికి గ్లాసున్నర వేసుకుంటే సరిపోద్ది. ఒక 3 గ్లాసులు వాటర్ పోసానండి. ఇలా సిమ్లో పెట్టుకుంటే నీళ్ళు కొంచెం ఉడుకుతూ ఉంటాయి. ఇలాగ మేము పక్కన పెట్టుకున్న పిండి అంతలా గట్టితో ఇలా మెదుపుకోవాలండి మంచిగానే. ఇలా చపాతీ చేసేది ఒక తీసుకున్నానండి నేను సీటు, దాని మీద పెట్టి బాగా నలుసుకోవాలి పిండి. ఇలాగా కొంచెం పొడి పిండి చల్లుకుని చేసుకోవాలండి తాలికలు. మేమైతే ఆంధ్రాలో ఇలాగే చేసుకుంటామండి, రాజమండ్రి సైడు తొలి ఏకాదశి నాడు ఆరతి చేసుకుంటాం మేము. వినాయక చవితికి కూడా చేస్తారండి. వినాయక చవితికి అయితే ఉండ్రాలు వేసి ఉండ్రాలు పాయసం చేస్తారు. సేమ్ ఇదే, అది ఒకటే ప్రాసెస్ అంతానే. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్, ఎంత రానోళ్ళైనా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతే. మొత్తం అన్ని ఇలా చేసి పెట్టుకోవాలండి. చూడండి, లాస్ట్ని ఒక 4-5 ఉండలు కూడా ఇలా చేసుకోవాలి. మరో పక్క అది బెల్లం, ఇందులో ఇప్పుడు ఈ బెల్లం దాంట్లో కొబ్బరి ముక్కలు కూడా వేసానండి నేను కొద్దిగాని, కొద్దిగా ఇలాచీ పొడి ఇవన్నీ వేసి నీళ్ళు మరుగుతుంది కదండి, ఇలా చేసుకోవాలి. ఇవన్నీ కొద్ది కొద్దిగా అలా వేసుకోవాలండి. బెల్లం నీళ్ళు ఉడికొచ్చాక వేసుకోవాలండి. ముందు సగం వేసాను, ఉన్న సగం మళ్ళీ తర్వాత వేస్తానండి. అన్నీ ఒకసారి వేయకూడదు, ఉన్న సగం కూడా వేసేస్తున్నాను ఇప్పుడు.
ఒక 5 నిమిషాలు ఐలో పెట్టి ఉడికించుకోవచ్చండి. అలాగా నేను మరో 2 స్పూన్లు బియ్య పిండిలో వాటర్ కలిపి వేస్తున్నానండి. ఇలా వేస్తే కొంచెం చిక్కగా బాగుంటుంది. పొడిపిండి అయినా వేసుకోవచ్చండి, కదా ఉండలుండలా అయిపోద్దని నేను కలిపేసాను. గట్టి పెట్టకన్నా కొంచెం ఇలా అనుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదా, కొబ్బరి తురుము కూడా వేస్తున్నానండి. కొబ్బరి ముక్కలు వేసాను, కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ కొబ్బరి వేసుకుంటేనే. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేయాలండి మూత పెట్టి. చూడండి ఇలా చిక్కగా అయిపోద్ది. తిప్పేమంటే మనం గట్టి పెట్టి ఇడిపోయినట్టు అయిపోతుంది. కదపకన్నా అలా ఉంచాలి, కింద దింపినా కూడానే బట్ట పెట్టి తిప్పితే సరిపోద్దండి. చూడండి కింద దింపుకొని ఇది ఇలా చల్లారాలని, చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది మనకి. ఆరేది రెడీ అయిపోయిందండి. మేమైతే ఈ స్వీట్ చేసుకుంటామండి తొలి ఏకాదశి రోజు. మీరే స్వీట్ చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.